రాజమహేంద్రవరంలో నేటి సమాజంలో మారుతున్న జీవన శైలితో వయసుతో సంబంధం లేకుండా ప్రజలకు మధుమేహ వ్యాధి విస్తృతమవుతున్న తరుణంలో సేంద్రియ వ్యవసాయ విధానంలో ఉత్పత్తి అయిన భావన డయా రైస్ మధుమేహ రోగుల వరప్రదాయానిగా మారింది. ఆరు సంవత్సరాల క్రితం ఏడుగురు వ్యవసాయ శాస్త్రవేత్తల పరిశోధన ఫలితంగా సాధారణ బియ్యం కన్నా తక్కువ గ్లూకమిక్ ఇండెక్స్ రేటుతో డయా రైస్ తయారైందని కంపెనీ చైర్మన్ జమ్మలపూడి సుధీర్ తెలిపారు. ఉభయ గోదావరి జిల్లాలో ప్రథమంగా రాజమహేంద్రవరం ఈ కంపెనీకి చెందిన సూపర్ స్టాకిస్టు హోల్సేల్ దుకాణం సోమవారం ప్రారంభమైంది. తెలుగుదేశం నాయకులు గన్ని కృష్ణ, మాజీ ఎమ్మెల్సీ అప్పారావులు ఈ షాపును ప్రారంభించారు. గన్ని కృష్ణ మాట్లాడుతూ, మారిన జీవనశైలిలో మధుమేహ రోగులు ఈ రైసును వినియోగించడం వల్ల మధుమేహాన్ని సహజ పద్ధతిలో నియంత్రణలోకి తెచ్చుకోవచ్చునన్నారు. అప్పారావు మాట్లాడుతూ, సాధారణ బియ్యం వాడడం కన్నా విటమిన్లు, ఐరన్, ఫైబర్, లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లుతో కూడిన డయా బియ్యాన్ని వాడడం వల్ల మధుమేహంతో పాటు సాధారణ ఆరోగ్యాన్ని సైతం కాపాడుకోవచ్చునన్నారు. ఈ సందర్భంగా సుధీర్ మాట్లాడుతూ, ఈ రైస్ ప్రపంచవ్యాప్తంగా లో తక్కువ గ్లూకామిక్ ఇండెక్స్ కలిగిన గుర్తింపు పొందిందని అమెరికన్ న్యూట్రిషన్ జర్నల్, భారతదేశానికి చెందిన ప్రముఖ వ్యవసాయ పరిశోధన సంస్థ ఐ సి ఎం ఆర్ గుర్తించాయన్నారు. ఈ బియ్యం వాడడం వల్ల మొదటి రోజు నుంచే మధుమేహం నియంత్రణలో ఉంటుందని ఆయన అన్నారు.
మిల్లెట్స్ వీటిలన్నింటిలో కన్నా తక్కువ కంటెంట్ గ్లైసమిక్ ఇండెక్స్ ఈ రైస్లో ఉంది. దీన్ని దాదాపు సెవెన్ ఇయర్స్ రీసెర్చ్ చేసి తీసుకొచ్చారు. ఐసీఎంఆర్ కానీ అమెరికన్ న్యూట్రిషన్ జర్నల్ ఇటువంటి ఏదైతే సంస్థలు ఉన్నాయో ఈ సంస్థలన్నీ దీనికి ఏమని రిపోర్ట్ ఇచ్చిందంటే వైట్ రైస్ తినొచ్చు, ప్లస్ షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది, వాళ్ళ ఆర్గాన్స్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, వాళ్ళ లైఫ్ స్పాన్ పెరుగుతుంది అని చెప్పనని ఇచ్చారు. మా నాన్నగారు డయాబెటీస్తో చనిపోయారు. మా తాతయ్య గారు కూడా అదే షుగర్ లెవెల్ షుగర్ ఇది వల్ల ఆయన కిడ్నీ తీసేసి అట్లా చనిపోవటం వల్ల నేను ఒక ఆర్టికల్లో చదివి ఈ రైస్ని నేను అగ్రికల్చర్ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ నుంచి సీడ్ తీసుకొని బైబ్యాక్ పాలసీలో రైతులకు ఇచ్చి తీసుకొని దీన్ని ప్రజలకి తీసుకురావడానికి ఒక మంచి ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఇది కంప్లీట్గా షుగర్ పేషెంట్స్కి ప్రతిరోజు పండగ చేసుకోవచ్చు. ప్రతిరోజు డయాబెటిక్ పేషెంట్ తిన్న తర్వాత హ్యాపీగా ఫీల్ అవుతారు. సీజిఎం టెక్నాలజీ కానీ లేకపోతే గ్లూకోమీటర్లో కానీ నార్మల్గా కంట్రోల్లోకి వస్తుంది. అదేం గొప్ప విషయం కాదు. ప్రతిరోజు షుగర్ పెరగటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రతి షుగర్ పేషెంట్ కూడా. కొన్ని కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇంకా కొన్ని కొన్ని ఎక్కడైతే కొన్ని కొన్ని సెంటర్స్లో అయితే కాళ్ళు తీసేయటం, డయాలసిస్ చేయించుకోవడం, ఇదంతా ఎప్పుడు షుగర్ పేషెంట్ ఎప్పుడు కూడా స్వీట్స్ లేకపోతే చాక్లెట్స్ ఇట్లాంటివి ఏమి తినగాని డైలీ తినే రైస్లో ఇట్లాంటి మిల్లెట్స్ వాటిలో షుగర్ లెవెల్ ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళు అది తినటం మళ్ళీ కంట్రోల్ కోసం టాబ్లెట్ వేసుకుంటారు. అట్లా కాకుండా ఇది తింటే ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా గవర్నమెంట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో పుట్టింది. దీనికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది అనేది ఉంటుంది. ఇది ఖచ్చితంగా డయాబెటీస్ ప్రజలు ఈ అవగాహనని తెలుసుకొని ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలని నేను చెప్పానని నేను కోరుకుంటున్నాను. దీని ధర వచ్చేసరికి ఫైవ్ నైంటీ రూపీస్ పడుతుంది ఒక ప్యాకెట్ కాస్ట్ వచ్చేసరికి. ఇది ట్వంటీ డేస్ ఫుడ్ వస్తుంది. చక్కగా దీన్ని యూస్ చేసుకొని ప్రతి ఒక్క డయాబెటీస్ పేషెంట్ దీన్ని వినియోగించుకోవాలని నేను చెప్పానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.